అందరికీ వందనాలు. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము ఇప్పటికి ఒక వారమైంది. ఆ మృతి వెనకాల చుట్టుకున్నటువంటి అనేక విధమైనటువంటి సందేహాలు, సంశయాలు, అనుమానాలు, రకరకాలైనటువంటి అపోహలు, మరి నిందలు, లేనిపోని అన్నటువంటి కార్యాలన్నీ కూడా జోడించి ఈరోజు మరి క్రైస్తవ సమాజం ముందు పెడుతూ ఒక గలిబిలి, ఒక గందరగోళమైనటువంటి పరిస్థితికి తీసుకొస్తున్నటువంటి పరిస్థితిని మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇప్పటికే పోలీస్ డిపార్ట్మెంట్ వారు రెండుసార్లు మరి వారి యొక్క మరి నివేదికను ప్రెస్ మీట్ పెట్టి రెండుసార్లు వారు పాక్షికంగానే వివరాలను కూడా అన్ని వెల్లడించారు. పూర్తి సమాచారం ఇంకా రాలేదు. పూర్తి సమాచారం కోసం కొంత సమయం అవుతుందని కూడా వారు చెబుతుంటున్నారు. మనం కూడా నిరీక్షిస్తున్నాం. అంతలోకే రకరకాలైనటువంటి పుకార్లు, షికార్లు, రకరకాలైనటువంటి అన్వేషణలు, రకరకాలైనటువంటి అపోహలు అన్నీ జరుగుతున్నాయి. మరోవైపు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసి కొందరైతే అరెస్ట్ పాలైనారు, కొందరైతే నోటీసులు ఇవ్వబడుతున్నాయి. ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉన్నాయి. మరోవైపు ప్రవీణ్ పగడాల గారు 11 గంటలకి ఆయన ఉదయం పగలు 11 గంటలకు ప్రయాణం అయితే రాత్రి వరకు ఆయన బ్రాంది షాపులకు వెళ్ళిందే చూపిస్తున్నారు. ఎన్ని బ్రాంది షాపులు ఉన్నాయి, అప్పటికే 3-4 బ్రాంది షాపులు, తర్వాత 2-3 సార్లు పడడాలు, ఆఖరికి 3 సార్లు ఆయన యాక్సిడెంట్ అయి చనిపోయారని చెప్పారు. అన్ని విజువల్స్ చూపిస్తున్నారు. ఎక్కడ పడ్డాడు, ఏం పడ్డాడు, ఏ బ్రాంది షాపుకి వెళ్ళాడు, అక్కడ లిక్కర్ తీసినటువంటి విషయాలన్నీ కూడా చెప్తున్నారు. ఒకే ఒక విషయం ఆ లాస్ట్లో ఆ మరణము అక్కడ పొగ వచ్చింది అని చూపిస్తున్నారు. కానీ ఆయన ఎట్లా పడ్డాడు, ఎలా పడి ఆ యొక్క ఆయన మీద ఎట్లా బండి పడింది అన్నటువంటి విషయాలు మాత్రం బయటికి రావట్లేదు. ఇది మన దగ్గర ఒక సందేహాలు ఉన్నాయి. రోజంతా బ్రాంది షాపులే, రోజంతా ఆయన పడి లేవడాలే. ఇవి చూపిస్తూ క్రైస్తవాన్ని ఒక విధమైనటువంటి మానసికంగా ఇబ్బంది పరిచేటువంటి కార్యాలు కూడా లేకపోలేదు. అయితే మనం చేయాల్సిందంటే మనం రెచ్చిపోకుండా, మనం సంయమనం పాటిస్తూ, ఓపికతో ప్రార్థన చేసుకుంటూ, దేవుడు ఏదైనా చేస్తే అది మంచిదే చేస్తాడు. మన సమాజానికి మేలు కలగాలి, మన సమాజానికి న్యాయం జరగాలి, మన సమాజానికి మంచి జరగాలి. కాబట్టి ఈ విషయంలోనే మనము ఎదురు చూద్దాం, ప్రార్థన చేద్దాం. ఎవరు కూడా క్రైస్తవులు ఇప్పుడు మనం ఏదైనా అనుచిత వ్యాఖ్యలు వేరే ఏదైనా చేశామనుకోండి, అరెస్టులు, నోటీసులు ఇవన్నీ సర్వ్ అవుతున్నాయి. కాబట్టి మనం హెచ్చరిక కలిగి ఎవరు కూడా లిమిట్ దాటి మాట్లాడద్దండి. పరిధికి తక్కువ కూడా మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. మనము ఏది మన అనుమానాలు ఉన్నాయో, క్రైస్తవ సమాజానికి ఏది అనుమానాలు వాటిని మనం చెప్దాం, వాటిని వారికి తెలియజేద్దాం, వారు నివర్తి చేయమని చెప్పి మనం అడుగుదాం. ఇది మనకు ఉన్నటువంటి హక్కు కాబట్టి దాన్ని మనం ఉపయోగించుకుందాం. గనుక దయచేసి అందరికీ కూడా ఒకసారి ఆలోచించుకొని మనమందరం కూడా సంయమనం పాటిస్తూ, ఓర్పు కలిగి ప్రార్థన చేసుకుంటూ, ఎప్పుడు వారు రిలీజ్ చేస్తారో మనకు తెలియదు. ఎప్పుడైనా రిలీజ్ చేయనివ్వండి, అంతవరకు మనం ప్రార్థనలో కనిపెడదాం. మంచి జరిగినట్లుగా ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణంలో వచ్చినటువంటి ఐక్యత, ఈ ఉజ్జీవం, మరి వచ్చినటువంటి క్రైస్తవుల్లో అందరూ ఏ భేదాలు లేకుండా ఐక్యంగా వచ్చినటువంటి విధమైనటువంటి కార్యాన్ని మనం ఇంకా ముందుకు తీసుకొని మనం వెళ్దాం. అది ఏ రిపోర్ట్ అయినా రానివ్వండి, అది నెగటివ్ అయినా రానివ్వండి, పాజిటివ్ అయినా రానివ్వండి, ఎలాగైనా రానివ్వండి, మనం మాత్రము మన యొక్క రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఐక్యత, దేవుని కార్యాన్ని బలంగా మనం చూడడానికి మనమందరికి కూడా సంయమనం పాటిస్తూ ఓపికతో ఉంటూ మరి మనం ముందుకు సాగుదాం. నిజంగా ఒక మంచి నిరీక్షణతో ఎదురు చూపుతూ మనం కనిపెడదాం. మనకు న్యాయమే జరుగుతాయి, మంచిదే జరుగుతాయి. దేవుడు అన్ని ఆయన ఏది అనుమతించినా అది ఆయన చేతిలో ఉంది. దానికి ఆయన చేతికి అప్పగించుకొని మనం ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించును గాక.